Ram Talkకి తిరిగి స్వాగతం. నిన్న పహల్గాం అమరవీరుల సంతాపం, బాధితులకు సంతాపం తెలుపుతూ Pawan Kalyan మాట్లాడినటువంటి ప్రసంగం నిజంగా నాకు చాలా ఆకట్టుకుంది. ఇది కదా దేశభక్తి అంటే, ఇది కదా నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు. ఎందుకు మిగతా పార్టీలు, మిగతా నాయకులు ఈ పద్ధతుల్లో మాట్లాడలేకపోతున్నారు? ఒక్కసారి వినండి అందరూ కూడా ఆయన మాట్లాడింది. ఆవేదనతోటి, బాధతోటి మాట్లాడుతూ ఎన్నో విషయాలు ఉన్నదున్నట్టు కుండబద్దలు కొట్టాడు. సహజంగా రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాలు చేసేటప్పుడు ఇలా మాట్లాడటానికి జంకుతాయి. కానీ ఆయన అలా కాదు. పేరుకు ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీలను చెప్పుకునే వాటికన్నా కూడా అద్భుతమైనటువంటి జాతీయ భావాలు ఉన్నటువంటి పార్టీగా ముద్రపడింది. ఇప్పుడు దాని ట్రాక్ రికార్డు తెలుస్తూ ఉంది, మనం చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా నాయకుడు జనసేనాని Pawan Kalyan ఇటువంటి సందర్భాల్లో ఏ ఇటు ఇటువంటి ఎప్పుడొచ్చినా సందర్భం ఆయన మాట్లాడే పద్ధతి, ఆయన చేసే పద్ధతి చూసేటట్టయితే దేశభక్తి ఎందుకు ప్రజల్లో ఉండాలో, నాయకులకు ఎందుకు ఉండాలో అర్థమవుతుంది. ఇటువంటి వాళ్ళు ప్రతి రాష్ట్రంలో ఓ పది మంది నాయకులు ఉంటే చాలండి, దేశ భద్రతకు వచ్చిన ముప్పే లేదండి. ప్రజల్ని మౌల్డ్ చేయటానికి ఈ నాయకులే చాలా ఇంపార్టెంట్, వాళ్ళు మాట్లాడే చాలా ఇంపార్టెంట్. చూస్తున్నాం కదా, జాతీయ పార్టీగా చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ జరుపుతున్నటువంటి దారుణాతి దారుణం. వాళ్ళ నాయకులు మాట్లాడేది ఎవరు అల్లాటప్పర వ్యక్తులు కాదు, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు, ముఖ్యమంత్రులు ఏం మాట్లాడుతున్నారు? కర్ణాటక ముఖ్యమంత్రి అయితే ఏం మాట్లాడాడు? జమ్మూ కాశ్మీర్ చీఫ్ ఏం మాట్లాడాడు? అక్కడ నాయకుడు సోజ్ ఏం మాట్లాడాడు? అక్కడ దాకెందుకు రాబర్ట్ వాద్రా ఏం మాట్లాడాడు? ఒక్కసారి దాన్ని Pawan Kalyan మాట్లాడిన దానితో పోల్చుకోండి. పార్టీలు ఏదైనా ఉండొచ్చండి, రాజకీయాలు మిగతా టైంలో ఎప్పుడైనా చేసుకోండి, కానీ దేశానికి అవసరమైనప్పుడు ఇదే నాయకులు దేశభక్తియుత ప్రసంగాలు చేయాలి.
ప్రజలకి దేశభక్తి నూరిపోయాలి, చాలా ముఖ్యమండి. దేశం లేకపోతే మనం ఎక్కడుంటాం? అది భారత్ లాంటి దేశం అండి. అమెరికా రెండు వందల సంవత్సరాలు ఉన్న అమెరికానే ఓ వాళ్ళ దేశాన్ని గురించి ఊదరగొట్టుకుంటూ ఉంటుంది. ఎక్కడ పెట్టినా వాళ్ళ జెండాలు, వాళ్ళ అమెరికా అమెరికా అని చెప్పుకుంటుంటారే. మనకి వేల సంవత్సరాల సంస్కృతి ఉన్నటువంటి భారతదేశం అండి ఇది. ప్రపంచానికి నాగరికత నాగరికత ఇచ్చిన భారతదేశం అండి. విలియం డార్లింపుల్ ఆయన మోడీ అభిమాని కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆ చరిత్రకారుడు రాసిన పుస్తకం గోల్డెన్ రోడ్ చూడండి ఒక్కసారి, వినండి, చదవండి. అసలు ప్ర ప్రపంచానికి భారత్ ఏ విధంగా నాగరికతను పంచిందో పెంచిందో తెలుస్తుంది మీకు. అసలు ఎందుకనండి, ఎందుకు మరి మిగతా పార్టీలు ఎందుకు మాట్లాడలేవు ఇట్లా? ఆయన ఉన్నదన్నట్టు మాట్లాడాడు. అవును, నేను మాట్లాడతాను, ఉగ్రవాదులు చెప్పింది చెప్పడానికి మొహాట పడితే ఇంకా మనం ఏంటిది, ఇదా సెక్యులరిజం అంటే అని అడిగాడు. వాళ్ళు మతం పేరుని అడిగి దాని ప్రకారంగా చంపారే, అది జ వాళ్ళు చేసినప్పుడు దాన్ని ప్రజలకు చెప్పాలి కదా. అంత మాత్రాన్ని ఇక్కడున్న వాళ్ళని నిందించినట్టు కాదు కదా. ఆయన చెప్పాడు, ముస్లింలకు రేపొద్దున ఏదైనా జరిగితే ఫస్ట్ వచ్చేది నేను అండగా ఉంటాను. అది వేరు, ఇది వేరు. ఉగ్రవాదులు ఎవరు తప్పు చేసి తప్పు చేసినప్పుడు తప్పు చేశారని చెప్పాలి. మనకి పట్టుకున్న జాడ్యమే ఇది. మన చరిత్రని వక్రీకరించి రాసి విద్యార్థులకి తప్పుడు చరిత్రని చెప్తున్నాం. ఇది నిజమా కాదా? ఏదో చిన్న చిన్న మార్పులు ఇప్పుడిప్పుడే జరుగుతున్నాయి. నిన్న విన్నాను, ఎన్సీఈఆర్టీలో వాళ్ళు కొన్ని తరగతులకి సిలబస్ మార్చి చేస్తున్నారు. మంచి ఆహ్వానించదగ్గ పరిణామం. అసలు ఎంత ఇదిగా మాట్లాడాడు, పాకిస్తాన్ని హెచ్చరించాడు. అవసరమైతే అందరం కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా దుముకుతామని చెప్పి చెప్పాడు. ముస్లింలకు కూడా అప్పీల్ చేశాడు. నేను చెప్పే దాంట్లో తప్పేం లేదు, జరిగింది జరిగినట్టు మాట్లాడుకోవాలా. మీకేదన్నా వస్తే నేనుంటాను, మనందరం ఒకటి కావాలి, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా మనందరం ఒకటి కావాలని చెప్పి చెప్పాడు. ఎంతమంది చెప్ గుండెల మీద చెయ్యేసుకోమనండి. ఇప్పుడు మనలాంటి వాళ్ళం ఏం చేస్తామండి, మేము ఎప్పుడు వీడియోలు చేస్తున్నాం, దీనికి వ్యతిరేకంగా ఎన్నో వీడియోలు చేశాను రంగనే. కానీ నాయకులు చెప్తే దానికి ప్రజలు ఫాలో అవుతారు. ఎక్కడి దాకెందుకు, మన తెలుగు రాష్ట్రాల్లో మిగతా పార్టీలు ఏమాత్రం చేసినాయండి? కంటి తుడుపుగా సంతాపం ప్రకటించటం, ఆ కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి పలకరించటం తప్పితే ఏం చేస్తున్నాం మనం? ఇలా మీటింగులు పెట్టి చెప్పాల్సిన అవసరం ఉంది కదా. నాయకుడు చెప్తే అది ఎంతోమందిని ప్రభావితం చేస్తుంది. Pawan Kalyan చేసిన పని మిగతా పార్టీలు ఎందుకు చేయలేకపోతున్నాయి?
ఏమో ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. మనం ఆయుధాలు తీసుకొని సైనికుల్లాగా పోట్లాడలేం. మనం చేయగలిగిందేంటి? ప్రజలకి దేశభక్తిని చెప్పటం, జరిగిన అన్యాయాన్ని వివరించటం. ఓట్లు పోతాయని చెప్పి భయపడకూడదు. కనీసం మన పరిధిలో మనం చేయగలిగింది జాతీయ భావాల్ని పెంపొందించడం. ముఖ్యంగా ఇటువంటి సంఘటన జరిగినప్పుడు దేశం మొత్తాన్ని ఐక్యంగా నిలబట్టి పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాట్లాడించటం. సెక్యులరిజం అంటే ఏంటి? నిజాన్ని మాట్లాడకపోవటమా? సెక్యులరిజం అంటే చరిత్రని చరిత్రగా చూడకపోవటమా? నిజాన్ని కప్పిపుచ్చటమా? అంతిమ లక్ష్యం ఏంటండి మనకి? మానవత్వాన్ని పెంపొందించాలి. మతంతో, కులంతో, ప్రాంతంతో వేటితోటి సంబంధం లేకుండా మానవ సంబంధాలు అభివృద్ధి కావాలి. అవి కావాలంటే యథార్థాలు ముందు తెలుసుకోవాలి. ఉగ్రవాదులు మతం పేరుతో చంపారంటే అది చెప్పాలి, జరిగి అది వాళ్ళు చేసిన పని చెప్పాలి. తర్వాత ఇది ఎందుకు మంచిది కాదో ప్రతి ఒక్కరికి చెప్పాలి. అంత మాత్రాన రెండో వాళ్ళని రెచ్చగొట్టినట్టు కాదు, వాళ్ళకు కూడా తెలుసుకుంటారు తప్పు ఉగ్రవాదులు చేస్తుందనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు కూడా ఈ ఉగ్రవాదం పేరుతోటి మతాన్ని అడ్డు పెట్టుకొని ఉగ్రవాదం చేసేవాళ్ళు నరరూప రాక్షసులు అనేది ప్రతి మతస్థులు తెలుసుకోవాలా, ముస్లింలతో సహా. అది Pawan Kalyan చేసింది. అది దేశభక్తియుత పని. ఒకటేనండి, దేశభక్తిని పెంపొందించకుండా ఏ దేశం అభివృద్ధి కాదండి. Simple point. మీరు ఏ ఒక్క దేశాన్ని గురించి మీరు చెప్పండి అని నేను చెప్తాను. చైనా లాంటి కమ్యూనిస్టు దేశాలని చెప్పుకునే వాళ్ళలో కూడా జాతీయ భావం మొదటి ఫస్ట్ రైట్ వాళ్ళకి. అక్కడ మొదలవుతుంది వాళ్ళకి, చైనాకి. ఎక్కడ కాదు చెప్పండి. నాకు ఇప్పటికైనా Pawan Kalyan చేసేటువంటి ఈ అద్భుతమైనటువంటి పాత్రని అన్ని పార్టీలు అనుసరిస్తే జాతీయ భావాలు పెరుగుతాయి, దేశభక్తి పెరుగుతుంది, దేశ ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. ఏదో కంటి తుడుపుగా చెయ్యొద్దు. Pawan Kalyan అందరికీ మార్గదర్శీయుడు, అభినందనీయుడు. ఆలోచించండి. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.